Welcome to fact check. నేను వైష్ణవి. ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదు సిలికాన్ సిటీ బెంగళూరులో ప్రారంభమైంది. ప్రపంచ దేశాలు పాల్గొంటున్న ఈ ప్రతిష్టాత్మక ఎయిర్ షో అట్టహాసంగా స్టార్ట్ చేశారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ యలహంకలోని వైమానిక దళ స్టేషన్లో ఈ షోని ప్రారంభించారు. The runway to a billion opportunities అనే థీమ్తో జరుగుతోంది ఎయిర్ షో. అయితే ప్రపంచ దేశాల యుద్ధ విమానాలు ఈ షోలో పాల్గొంటున్నప్పటికీ మరి అందరి దృష్టి ఇండియా, రష్యా, అమెరికా పైనే ఉంది. ఈసారి అప్డేటెడ్ టెక్నాలజీతో అద్భుత ప్రదర్శన ఇచ్చేందుకు రష్యా సిద్ధమవుతోంది. ఇప్పటి వరకు పద్నాలుగు సార్లు ఈ ఎయిర్ షోలు జరగ్గా ఇది పదిహేనవ ఎయిర్ షో. అలాగే ప్రతిసారి బెంగళూరే ఎయిర్ షోకి ఆతిథ్యం ఇస్తూ వస్తోంది. మరోవైపు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండానే ఏర్పాట్లు చేసింది కేంద్రం. ఈ ఎయిర్ షోని చూసేందుకు పలు రాష్ట్రాల నుంచి బెంగళూరు వస్తుండటంతో భారీ భద్రతా ఏర్పాట్లు జరిగాయి. వైమానిక దళానికి కొత్త తరం తేజస్ ఎంకే వన్ ఏను రెండేళ్లు ఆలస్యంగా అందించిన వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఇరవై నాలుగు తేజస్లను అప్పగించడానికి హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ సిద్ధమవుతోంది. ఐదు రోజుల పాటు జరిగే ఈ ఎయిర్ షోలో ఇరవై ఏడు దేశాల రక్షణ మంత్రులు, డిప్యూటీ మంత్రులు, పదిహేను దేశాల రక్షణ సేవా రంగాల అధినేతలు, పన్నెండు దేశాల రక్షణ శాఖ కార్యదర్శులు పాల్గొంటున్నారు. రష్యా అత్యాధునిక multi combat aircraft S U fifty seven, America ఆధునిక యుద్ధ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్లు ఒకే సమయంలో గగనతలంలో విహరించాయి. H A L, Boeing, Airbus, ISRO, N A L, Rolls Royce, Air India, G E Aerospace, Mahindra Aerospace తదితర సంస్థలకు చెందిన ఆధునిక ఉత్పత్తులు కూడా ఇక్కడ ఆకర్షణగా నిలుస్తున్నాయి. అలాగే నూట యాభై విదేశీ సంస్థలు సహా తొమ్మిది వందలకి పైగా కంపెనీలు ఇందులో పాల్గొంటున్నాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగిన వైమానిక ప్రదర్శనలో ఎనిమిది వందల తొమ్మిది సంస్థలు సహా వ్యాపారవేత్తలు పాల్గొన్నారు. ఏడు లక్షల మందికి పైగా సందర్శకులు వచ్చారు. అయితే ప్రదర్శనలో మొదటి మూడు రోజులు వ్యాపారవేత్తలు ఆయా సంస్థలకు మాత్రమే అనుమతుంది. చివరి రెండు రోజులు సాధారణ ప్రజానికాన్ని కూడా అనుమతిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.